ఇది మనకు చెట్టు తెలియని పేర్లు. ఈ ఆకు పేరు మూల, ఈ ఆకు పేరు సజ్జ, కన్నడ చెట్టు లేదు. ఈ ఆకు పేరు ఉత్తర, ఇది ఉత్తర ఆకు. అన్నీ టేబుల్ మీద రాసి పెట్టారు. శిలబిష, శలభష చెట్టు అట అది, శలభష. ఇది పుబ్బ, పుబ్బాకంటారా దీన్ని. చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో చుట్ట చుట్టాకు చుట్టలు తయారు చేసుకొని చుట్ట తాగేది. ముక్తివనం అని ఈ ప్లేసు, ఇది ముక్తివనం. ఈ పే దీని పేరు ముఖ. ఆకుల రసాన్ని డయేరియా మనకు వచ్చే తెలియ అంత అంత మాత్రం ఎందుకు చదువుడు మరి. ఇది అన్నమాట అనురాధ, ఈ ఆ చెట్టు పేరు. ఇది అనురాధ చెట్టు. వావ్, అసలు భలే ఉన్నాయి కదా. అశ్లేష ఈ చెట్టు, అశ్లేష. ఆ చెట్టు పేరు ధనిష్ట, ఆ చెట్టు పేరు. దీని పేరు పుష్యమి. ప్రతి ఒక్కటి వెదురు బొంగులు, బొంగులో చికెన్, బొంగులో మటన్ అంటారు కదా, అవే బొంగులు. ఒకటి ఎత్తుకొని పోయి చేసుకుంటే బాగుండు, కానీ ఏం లేదు ఇక ఫైన్లు కట్టాలి. ఇదేం చెట్టు? పునర్వసు, పునర్వసు చెట్టు. ఈ ఆకు పేరు పునర్వసు చె ఆకు. అమ్మో ఎంత పెద్దగా అయింది, మొత్తం ముళ్ళు కూడా ఉన్నాయిగా. ఇగో ఇందులో చూడండి ఎంత పెద్ద వెదురు. ఇగో ఇంట్లోనైతే కరెక్ట్గా కిలో చికెన్ చేసుకోవచ్చు. ఫుల్ వెదురు బొంగులు ఉన్నాయి ఇంట్లో. ఇది అర్ద్ర ఈ చెట్టు, ఇది ఆల్రెడీ ఆయుర్వేదానికి సంబంధించిందట, అయిపోయింది దీని పని అవుట్. అది స్వాతి చెట్టు అట, అవు పైదాకా పెరిగింది, ఓ అక్కడ దాకా స్వాతి చెట్టు. ఇది మృగశీర, మృగశీల చెప్పేలాగా మృగశీర. ఈ చెట్టు కూడా ఎండిపోయింది, అన్ని కుండీలలో పెట్టి పెట్టారు.
ముక్తివనం దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. కాళేశ్వరం ముక్తివనం. నా చిన్న పాప నేను. నాకు నిజంగా బొంగులు చూస్తా అంటే బొంగులో చికెన్ చేసుకోవాలని ఖచ్చితంగా అనిపిస్తుంది, కానీ వద్దు. అయ్యో ఇదైతే సూపర్ ఉంది మంచిగా. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కిలో చికెన్ పడుతుంది. ఇది రోహిణి చెట్టు. రోహిణి అటు ఈ చెట్టు పేరు, అంటే ఈ ఆకు. అది అశోక, అది మనకు తెలుసు కదా ఆఫీసులలో ఉంటాయి. ఇది కార్తీక, డయాబెటీస్ కాలేయం మరియు ఉపయోగిస్తారట ఈ ఆకు. ఇగో చెట్టు మీద పేర్లు కూడా రాసుకున్నారు. భరణి చెట్టు.